ఏయ్ వస్తున్నా వెనకరా.
అంత దూరం ఏడపడద్దు వెంకట్రా.
ఏంద్రా ఏడ్రా ఇదేంది నువ్వు రాకుండా అయ్యప్ప గుడికి? మన సునీల్ తీస్తున్నాడులే, సునీల్ తీస్తున్నాడు. గుండు సునీలే.
రా స్వామి, పైకెక్కు.
ఎక్కు ఎక్కు ఎక్కు
పా, అవతల దాటేసి.
స్వామి, ఆ పక్క నుంచి స్వామి,
స్వామి
స్వామి స్వామి ఆ పక్క నుంచి వెళ్ళి స్వామి స్వామి
స్వామి స్వామి స్వామి
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
అరే అటు పక్క పెట్టారు, ఇటు పక్క అడ్డం లేకుండా.
హరి స్వామి ఆ పక్క నిలబెట్టు.
ఓకేనా, వచ్చాను.
ఆడే ఉన్నా.
కర్పూరం తెచ్చిన భక్తులు కౌంటర్ వద్ద ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఓం స్వామి శరణమయ్యప్ప.
ఇవాళ జనవరి 14 శ్రీ శబరిమల అయ్యప్ప స్వామి క్షేత్రంలో మకర జ్యోతి సందర్భంగా ఇవాళ నెల్లూరులో కూడా అదేవిధంగా శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం నందు మకర జ్యోతి దర్శనము ఏర్పాటు చేయడం జరిగినది. ఈ మకర జ్యోతి దర్శనానికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా దర్శనానికి మంచి ఏర్పాట్లు చేయడం జరిగినది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.